ఏమండో అందరికీ నమస్కారం అండి. నేనైతే మీ దగ్గరికి మంచి వీడియో అయితే వచ్చేసాను, మీకు చూపించబోతున్నాను ఇప్పుడు. మీకు అందరికీ తెలిసింది ఇది. అలాగే ఇక్కడ ఈవినింగ్ స్నాక్స్ కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. టేస్ట్ మట్టుకి మేమైతే తిన్నాము. మీరు కూడా ఒకసారి వచ్చి ట్రై చేయండి, చాలా బాగున్నాయి. అలాగే మనం ఇప్పుడు అండర్ గ్రౌండ్లోకి వెళ్తున్నాం. మీకు అయితే మంచి మంచి బట్టలు అయితే నేను చూపించబోతున్నాను. అసలు చూడలేదు ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ టైం వెళ్తున్నాను అనమాట, నాకు కూడా తెలీదు. అబ్బా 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 ఏమున్నాయండి బట్టలు, అబ్బా మంచి క్లాస్గా ఉన్నాయి, చాలా బాగా నచ్చుతాయి మీకు చూసిన వెంటనే. నేను కూడా ఇంత ఎలాగ ఉంటుందని నేను అనుకోలేదు, ఫస్ట్ టైం వచ్చానండి. అయినా కానీ నాకు చూసి చూడగానే ఇంకా బాగా నచ్చేసినాయి. అందుకని నా వీడియో చూసే వాళ్ళందరికీ తెలియడం కోసం నేను వీడియో అయితే తీస్తున్నానండి. మీరు చూడండి, చాలా బాగున్నాయండి. రేటు కూడా రీజనబుల్గానే ఉంది. మనం థౌజండ్ పట్టుకుని వస్తే
టీ షర్ట్లు అయినా షర్ట్లు అయినా పది పట్టుకెళ్ళొచ్చండి థౌజండ్కి. చాలా రీజనబుల్గా ఇస్తున్నారు మనకి రేట్లు. అసలు పెద్ద పెద్ద షాపులో ఉన్నట్టే ఉన్నది. కాకపోతే మనకి అందిట్లో కన్నా సగానికి సగం రేటుకే మనకి ఇస్తున్నారండి అన్ని వాళ్ళు ఇక్కడ మనకి.
జనం కూడా చాలామంది అయితే ఉన్నారండి ఇక్కడ, అసలు ఖాళీ లేదు. అలాగే ఇక్కడ ఆడవాళ్ళు కూడా ఉన్నాయండి. నాకంత అలా నచ్చినాయి అయితే లేడీస్ అయితే అసలు ఇక్కడ నుంచి అయితే కదలరండి. అసలు మొత్తం చాలా మటుకు కొనుక్కుని అయితే వెళ్తారు మరి ఇక్కడ నుంచి, అంత బాగున్నాయి. మేమే కాదు, అబ్బాయిలే కాదు, అమ్మాయిలు కూడా బాగా నచ్చుతాయి. ఇక్కడ ఫ్యాన్సీ స్టోర్లు కూడా ఉన్నాయండి మధ్య మధ్యలో గట్టాను, చాలా బాగున్నాయండి. అబ్బాయిలు ఏంటి అమ్మాయిలు ఏంటి, అబ్బా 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 ఏమున్నాయండి. ఒక్కో షాప్ అయితే అసలు ఖాళీ లేదండి. అబ్బా చూస్తూ ఉంటే నాకే ఇంతలా నచ్చింది అయితే మీరైతే అసలు వదలరండి, అంత అలాగున్నాయి. లోనకి వెళ్తూ ఉంటే అలాగే మోడల్స్ మోద మోడల్స్ అలా కనపడుతూనే ఉంటున్నాయి తప్పించి కనిపించినవి కనిపిస్తలేదండి. అన్ని మోడల్స్ ఉన్నాయి ఇక్కడ, చెప్పలేనన్ని మోడల్స్. అబ్బా ఏమున్నాయండి బాబు. మీరైతే త్వరగా అయితే వచ్చేయండి, చాలా బాగున్నాయి ఇక్కడ. మీకు రీజనబుల్ రేట్లోనే మనకు వస్తాయండి. ఇలాగే ఎదరికి వస్తూ ఉంటే మన అన్నయ్య ఒక అన్నయ్య పిలిచాడండి, చూడండి తమ్ముడని రకాల రకాల స్టైల్ అయితే చూపించాడండి. షర్ట్స్ ఏంటి, ప్యాంట్లు ఏంటి, చాలా అయితే చాలా రకాలు చూపించాడు. చాలా బాగా నచ్చినాయండి నాకైతే. మీరైతే అసలు వదలరు, ఖచ్చితంగా కొనుక్కుని అయితేనే వెళ్తారు. అలాగే అన్నీ దాంట్లో బట్టల షాపు ఫార్టీ ఫోర్ అన్నాడండి మనతో. అలాగే మనకి అన్నీ మంచి బెస్ట్ ఆఫర్ అయితే ఇచ్చాడండి. తమ్ముడు ఎవరైనా మీ వీడియో చూసి మా షాప్ కాడికి వస్తే వాళ్ళకి బేరం ఆడక్కర్లేకుండా రీజనబుల్ రేట్లోనే ఇస్తాం తమ్ముడు అని చెప్పాడండి మనతోనే. అబ్బా చాలా మంచి మాట అయితే అన్నాడు అన్నయ్య, నాకు చాలా బాగా నచ్చింది అని ఖచ్చితంగా చెప్తానన్నయ్య. వీడియోలు చూసిన వాళ్ళు అయితే ఖచ్చితంగా వస్తారని నేను చెప్పానండి. ఖచ్చితంగా ట్రై చేయండి. అన్ని వాళ్ళ దగ్గరికి అయితే నెంబర్ అయితే ఫార్టీ ఫోర్ మర్చిపోకండి. అలాగే ఎదరికి వెళ్దామండి మనం కొంచెం. అబ్బా చాలా రకాలు ఉన్నాయండి. వెస్ట్రన్ స్టైల్స్ అయితే చాలా మట్టుకు బాగున్నాయండి ఇక్కడ. అందరూ ఇప్పుడు స్టైల్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తున్నారు కాబట్టి మనకు బాగా సెట్ అవుతాయి అన్నమాట ట్రై చేసిన వాళ్ళకి.
చాలా బాగున్నాయండి. లేడీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయండి. చాలా బాగా నచ్చితే నాకే అంతలా నచ్చినాయి అంటే మీకైతే అసలు బుర్ర పాడైపోతుందండి. అలాగే మీరు ఎప్పుడన్నా rajahmundry వస్తే ఒకసారి ఇక్కడికి వచ్చి తక్కువ రేట్లో మంచి క్వాలిటీ అయితే మీరు తీసుకెళ్ళచ్చండి. చాలా బాగుంటుంది. ఏమంటే ఇక్కడ shopping ఒకటే కదండి, స్లిప్పర్స్ కూడా కొనుక్కోవచ్చు. చాలా బాగున్నాయి ఇక్కడ, పెద్దోళ్ళకి ఏంటి చిన్నోళ్ళకి ఏంటి. అదండి ఇక్కడితో అయితే అండర్ గ్రౌండ్ shopping అయితే అయిపోయిందండి. మీకు కానీ ఈ shopping ఎలా ఉందో నచ్చినట్లయితే, ఈ shopping వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి. అన్నీ చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయకపోతే ఎలాగండి? కంపల్సరీగా చేయాలండి.
చెయ్యకపోతే మాట వచ్చేద్దండి బాబు.
ఈ లేకపోతే ఎలాగండి? బాడీ
ఇంట్లో కంపల్సరీగా అయితే ఉండాలండి. అన్నీ చేసిన తర్వాత ఇది లేకపోతే ఎలాగండి? అలా కొట్టి రోడ్డు మీద వెళ్తుంటే ఉంటుందండి. నా సామిరంగా మామూలుగా ఉండదండి.
అలాగే మీ ముందుకి సరికొత్త వీడియో తీస్తూ వస్తానండి కంపల్సరీగా.